మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, డబ్బు లేకున్నా డబ్బు సంపాదిస్తాను అనే నమ్మకం ఉంటే ఎంతటి సాధ్యనైనా చేసి చూపించవచ్చు అని తెలియజేసే ఒక అద్భుతమైన స్టోరీ ఈరోజు ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఖచ్చితంగా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి మిత్రులారా, అప్పుడే ఈ యొక్క వీడియోలోని సారాంశం మీకు అర్థమవుతుంది. మిత్రులారా, ఈ వీడియో మీరు వింటున్నారంటే ఇది యాదృచ్ఛికం కాదండి. ఈ వీడియో మీరు వింటున్నారంటే ఇది యాదృచ్ఛికం కాదు మాత్రం కాదు మిత్రులారా, గమనించండి. మిత్రులారా, ఒకప్పుడు అతనికి ఏమీ లేదు, ఒకప్పుడు అతనికి ఏమీ లేదు, డబ్బు లేదు, దారి లేదు, నమ్మకం కూడా తక్కువే. కానీ ఒకటి మాత్రం ఉంది మిత్రులారా, అదేంటంటే నేను మారుతాను, నా జీవితం మారుతుంది అనే ఒక గొప్ప నమ్మకం మాత్రం ఆయన అతనికి ఉంది మిత్రులారా. అదే అతన్ని జీవితంలో విజయం సాధించేలా చేసింది. అలా కనుక మీ యాటిట్యూడ్, మీ ఆలోచన విధానం మీకు ఉంటే, ఈ ఈ స్టోరీలో ఉన్న అతన్ని కనుక ఉన్నట్టు మీ ఆలోచన కనుక ఉంటే మీరు విజయం సాధించవచ్చు అనే విషయాన్ని మీరు ఈ వీడియోలో నేర్చుకుంటారు మిత్రులారా. అయితే అతను ప్రతిరోజు ఉదయం లేచిన వెంటనే అతను యూనివర్స్కి ఒకే ఒక మాట చెప్పేవాడంట. ప్రతిరోజు ఉదయం లేచిన వెంటనే అతను యూనివర్స్కి ఒక మాట చెప్పేవాడంట. అదే అది ఏమిటి అంటే, నేను సక్సెస్ అవుతున్నాను, నేను సక్సెస్ అవుతున్నాను, డబ్బు నా వైపు ఆకర్షితమవుతుంది, డబ్బు నా వైపు ఆకర్షితమవుతుంది, అవకాశాలు నన్ను వెతుక్కుంటూ వస్తున్నాయి, అవకాశాలు నన్ను వెతుక్కుంటూ వస్తున్నాయి అని ప్రతిరోజు ఇలా చెప్పుకునేవాడంట మిత్రులారా. కానీ మొదట ఆయన ఆయనకు ఎలాంటి రిజల్ట్స్ రాలేదంట. మొదట ఆయన చెప్పినప్పుడు కొన్ని రోజులు ఎలాంటి రిజల్ట్ రాలేదంట. అలా కొన్ని రోజులు గడిచాయంట మిత్రులారా, నెలలు గడిచాయంట. కానీ అతను అలా అనుకోవడం, రిజల్ట్ రాలేదని అతను అనుకోవడం ఆపలేదు. ఖచ్చితంగా నేను సక్సెస్ అవుతున్నాను, డబ్బు నా వైపు ఆకర్షితమవుతుంది, అవకాశాలు నన్ను వెతుక్కుంటూ వస్తున్నాయని ప్రతిరోజు ప్రతిరోజు కొన్ని నెలలు, రోజులు కాదండి కొన్ని నెలలు అలాగే చెప్తూ ఉన్నాడంట. My dear friends, ఆయన ప్రయత్నం చేస్తూనే ఉన్నాడంట. My dear friends, నువ్వు నమ్మిన దానికి విశ్వం స్పందిస్తుందన్న విషయాన్ని తెలుసుకో. నువ్వు నమ్మిన దానికి విశ్వం స్పందిస్తుంది మిత్రులారా. అలా ఎప్పుడైతే అలా అనుకుంటూ వెళ్తున్నాడో, ఎలా ఎప్పుడైతే అలా అనుకుంటున్నాడో, ఒకరోజు అతనికి ఒక చిన్న అవకాశం వచ్చిందట మిత్రులారా. ఒకరోజు అతనికి ఒక చిన్న అవకాశం వచ్చిందట. ఆ చిన్న అవకాశమే చాలా అతన్ని జీవితం మార్చేసిందంట మిత్రులారా. కానీ అతను ఆ చిన్న అవకాశాన్ని అతను నిర్లక్ష్యం చేయలేదు. కాబట్టి అతని జీవితాన్ని ఆ అవకాశం మొత్తం జీవితాన్ని చేంజ్ చేసింది మిత్రులారా. ఎందుకంటే ఆ చిన్న అవకాశానికే వచ్చినందుకు ఎప్పుడు కూడా కృతజ్ఞత చెప్పాడు. యూనివర్స్కి ఆశీర్వాదాలు తీసుకున్నాడు. యూనివర్స్ దగ్గర నన్ను ఆశీర్వదించు, ఎప్పుడు నీ రూపంలో వస్తాయని నాకు తెలుసు అని విశ్వంకు కృతజ్ఞతలు చెప్తూ నాకు ఆశీర్వదించు, నేను ఇందులో సక్సెస్ అవ్వడానికి నన్ను ఆశీర్వదించు అని చెప్పేసి విశ్వం విశ్వం యొక్క ఆశీర్వాదాలను కూడా అడిగాడంట మిత్రులారా. మిత్రులారా, ఆ చిన్న అవకాశం అతని జీవితంలో ఒక పెద్ద మార్పుకు దారితీసిందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదండి.
ఆ చిన్న అవకాశం అతని జీవితంలో ఒక పెద్ద మార్పు తలుపు తీసిందంట మిత్రులారా. ఎందుకంటే ఆ అవకాశం రాగానే అతని ఆలోచనలు మారాయి. ఎప్పుడైతే అతని ఆలోచనలు మారాయో అతని యొక్క ఆదాయం పెరిగింది. ఎప్పుడైతే అతని ఆదాయం పెరిగిందో అతని జీవితం మారిపోయిందంట మిత్రులారా. ఈరోజు అతను చెప్పే మాట ఒకటే, నేను కాదు మారింది, నేను కాదు మారింది, నా నమ్మకం మారింది, అదే నా భవిష్యత్తును మార్చింది అని అతను చెప్తాడు మిత్రులారా. అతను సక్సెస్ అయిన తర్వాత నేను నేను కాదు మారింది, నా నమ్మకం మారింది, అదే నా భవిష్యత్తును మార్చింది అంటాడు my dear friends. అందుకోసం ఎప్పుడు కూడా మీరు డబ్బు సంపాదించాలనే సంకల్పం మీలో ఉంటే యూనివర్స్తో ఎప్పుడు కూడా మీరు, యూనివర్స్ కూడా మీకు ఇప్పుడే ఎప్పుడు ఇదే చెప్తుంది, మీరు సిద్ధంగా ఉన్నాను అనుకోండి, మీరు సిద్ధంగా ఉన్నాను అనే శక్తి మీలోనే ఉంది అని విశ్వం చెప్తుంది మిత్రులారా. నేను సిద్ధంగా ఉన్నాను, నాలో శక్తి ఉంది, సక్సెస్ నా వైపు వస్తుందనే పాజిటివ్ మాటలు ఎప్పుడు కూడా పలుకుతూ ఉండండి, పదే పదే పలుకుతూ ఉండండి. ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు మిత్రులారా. సక్సెస్ మీ వైపు పరిగెట్టుకుంటూ వస్తుందని నమ్మకాన్ని కలిగి ఉండండి మిత్రులారా. కానీ మీరు ఇలా అనుకున్నప్పుడు ఒక షరతు ఉందండి. ఆ షరతు ఏంటంటే భయంతో కాదండి, వస్తుందో రాదో అనే అపనమ్మకంతో కాదు, నమ్మకంతో పఠించండి. నాలో శక్తి ఉంది, నేను సిద్ధంగా ఉన్నాను, సక్సెస్ నా వైపు పరిగెడుతూ వస్తుంది అని నమ్మకంతో అనండి, భయంతో కాదండి. My dear friends, నమ్మకాన్ని ఏర్పరచుకోండి, సందేహం కాదండి. మీరు విజయం సాధిస్తున్నారు, విశ్వం మీకు సహాయపడుతుందని నమ్మకాన్ని పెంచుకోండి, కానీ సందేహం కాదండి. సందేహంతో మీరు ఏ పని చేసినా కూడా ఎందులో కూడా విజయం సాధించలేరు అనే సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. విశ్వంపై విశ్వాసాన్ని ఎంచుకోండి, విశ్వంపై విశ్వాసాన్ని పెంచుకోండి, ఎంచుకోండి మిత్రులారా. ఈ రోజు నుంచి మీరు యూనివర్స్కి స్పష్టంగా చెప్పండి, ఈ రోజు నుండి విశ్వానికి, యూనివర్స్కి స్పష్టంగా చెప్పండి, నేను సక్సెస్కి సిద్ధంగా ఉన్నాను, నా జీవితంలో మీరు విశ్వం నువ్వు ఇచ్చే సక్సెస్కి తీసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను విశ్వమా అని విశ్వానికి చెప్పండి మిత్రులారా. విశ్వం డబ్బు ఇస్తే ఆ డబ్బు తీసుకోవడానికి నేను రెడీగా ఉన్నాను అని విశ్వానికి చెప్పండి మిత్రులారా. అద్భుతమైన జీవితాన్ని జీవించడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని విశ్వానికి చెప్పండి. నాకు సక్సెస్కి, నాకు డబ్బుకు, అద్భుతమైన జీవితానికి ఎలాంటి లోటు లేకుండా చూస్తున్నందుకు విశ్వమా నీకు ధన్యవాదాలు, విశ్వమా నీకు కృతజ్ఞతలని ప్రతిరోజు చెప్పండి మిత్రులారా. ఎందుకంటే మీ మాటలు యూనివర్స్ వింటుందనే సత్యాన్ని తెలుసుకోండి. ఎందుకంటే మిత్రులారా, మీ మాటలు యూనివర్స్ వింటుంది. అందుకోసమని మీరు ఎప్పుడైతే ఇలాంటి పాజిటివ్ మాటలు పలుకుతారో అప్పుడు విశ్వం మీకు మంచి చేయడానికి వెంటనే నిమగ్నమవుతుందంట మిత్రులారా. మీరు ఏది కావాలంటే అది ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుందంట మిత్రులారా విశ్వం. అందుకోసాన్ని ప్రతిరోజు పాజిటివ్గా ఉండి మీరు డబ్బు సంపాదించాలని, డబ్బు సంపాదించడానికి సక్సెస్ మీ వైపు వస్తుందని ఎప్పుడు కూడా నమ్మకంతో మీరు అనుకున్నది సాధించే శక్తిని ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ధన్యవాదాలు.